టెనిశ్వర్ కెమెరా ఆన్ అయిందా స్టార్ట్ చేయనా యాక్షన్ వినాయక చవితి వీడియోలు చేస్తే బూతులు తిడతారు దసరాకి వీడియోలు చేస్తే బూతులు తిడతారు వాళ్ళని ఎవరినో జబర్దస్త్ అని పెట్టి తిట్టిస్తారు అసలు నేనంటే మీకు ఎందుకంత కడుపులో మంట నేను ఒరే ఒక పెంట కాబట్టి నా కొడుకు డిప్రెషన్ లోకి వెళ్లి నాతోనే కాదు ఇంట్లో ఎవరితోనూ మాట్లాడట్లేదు. అసలు నా కూతురు అయితే ఈ అవమానం తట్టుకోలేక విదేశాల్లోకి వెళ్ళి బాధపడుతుంది. అవును విదేశాలకి వెళ్ళి చాలా బాధపడుతుంది. అయినా ఆడిదాని కన్నీరు ఊసరు పోసుకున్నాడు. ఎవ్వడ బాగుపడలేదు. ఫాస్ట్ లో ఇటు ఇటువడో పిల్ల పిత్రికడు పిత్రికడు అలా మనం మాట్లాడిన దాంట్లో ఒక నీతి లేదు వాళ్ళు బూతులు మాట్లాడారని నువ్వు నీతులు చెప్తున్నావు